కథ వింటావా ప్రేమ కథ ఒకటుంది, విన్నావంటే సరదాగా ఉంటుంది. కథ వింటావా ప్రేమ కథ ఒకటుంది, విన్నావంటే సరదాగా ఉంటుంది. ఆమె సన్నగా నవ్వింది, చూపు వెన్నెలై కురిసింది, ఇద్దరి మనసులలోన ఏదో అల్లరి సాగింది. కథ వింటావా ప్రేమ కథ ఒకటుంది, ఉంది, ఉంది. ఎదుకు ఎదుకు చక్కని జత కుదిరింది. అబ్బా పెంటక్క, మస్తు అదరగొట్టినావు పో. మొన్న నుంచి చూస్తున్నా మన సబ్స్క్రైబర్లు అందరి మనసు దోసుకుంటున్నావు పో. ఏ మాట ఆ మాట చెప్తున్నా గానీ ఇక మంచి మంచి ఫేమస్ అయిన పాటలు పాడి ఇక అందరి మనసులకు టచ్ అవుతున్నావు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది పెంటక్క ఇలాంటి పాటలు నీ నోటి నుంచి వింటుంటే. ఇక మన సబ్స్క్రైబర్లు ఎవరికైతే ఈ పాటలు పాడడం కానీ వీడియోలు నచ్చిన వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అట్లనే లైక్ కొట్టడం అస్సలు మర్చిపోకూడదు దోస్తులు. ఎందుకంటే మన పెంటక్క ఎంతో కష్టపడి వీడియోస్ రెడీ చేసి మీకోసం మీ ముందుకి డైలీ 2 వీడియోలు తీసుకొస్తుంది. ఒకటి కాదు 2 వీడియోలు తీసుకొస్తుంది. కాబట్టి మీరు పెంటక్క కోసం ఒక చిన్న లైక్ కొట్టురు అంతే, పెద్దగా చేయాల్సిన పని ఏమి లేదు. లైక్ కొట్టురు అంతే, సరేనా? ఇక మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న పెళ్ళి అయినాక ప్రేమలో పడితే సిరీస్ ని కంటిన్యూ చేస్తున్నాం కాబట్టి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. జర జర ఆగు చెల్లి, ఒక్క నిమిషం ఆగు. మన సబ్స్క్రైబర్లతో ఒక చిన్న మాట చెప్పాలి. అదేంటంటే మన సబ్స్క్రైబర్లు అందరికీ తెలియాలి. ఏంటంటే అది ఇప్పుడు హ్యాపీ బర్త్డే విషెస్ వీడియో మధ్యలో చెప్పడము, వీడియో స్టార్టింగ్ లో చెప్పడము సరిపోతలేదు మాకు టైం. అంటే దానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి మేము విషెస్ అనేది బంద్ చేసినాము. ఇంకా చాలా మంది మనోళ్ళు ఏం చేస్తున్నారంటే మన ట్రూ సబ్స్క్రైబర్స్ ఏమంటున్నారంటే, పెంటక్క మీరు బర్త్డే విషెస్ చెప్తే మాకు చాలా బాగా అనిపించే స్టార్టింగ్, ఇప్పుడు కొంచెము ఎందుకో మాకు చూడబుద్ధి అయితే లేదు, మీరు బర్త్డే విషెస్ ఎంత పెట్టినా కూడా చెప్తలేరు, ఎందుకు ఎందుకు అని అడుగుతున్నారు. ఇక చెప్పినాం కదా ఇక వీడియో లెంత్ అనేది ఎక్కువ అవుతుంది, మొత్తం సోది గిదేనా అంటే కొంతమంది ఏమనుకుంటారు అంటే వాళ్ళ బర్త్డే విషెస్ ఈ వీడియోలు ఎందుకు చెప్పాలని అనుకుంటున్నారు. కానీ అదే మీకోసము కొత్తగా మన టీం అందరం కూడి ఒక మాట నిర్ణయించుకొని వచ్చినాము. అదేంటంటే షార్ట్ వీడియోస్ లో హ్యాపీ బర్త్డే విషెస్ చెప్దామని అనుకుంటున్నాము. ఇది గుడ్ న్యూసే కదా. ప్రతి ఒక్క షార్ట్ వీడియోలో మీకు ఎవరికైనా బర్త్డే విషెస్ చెప్పాలి అని అనిపిస్తే మా Sweet Ooru Basha team తరపు నుంచి మేము విషెస్ చెప్తాము. వాళ్ళకి ఆ వీడియో అనేది షేర్ చేయండి, సరేనా? నచ్చింది కదా ఈ పాయింట్? సరే సరే, లేట్ చేయకుండా వీడియో చూదురా ఇక. ఓ అమ్మో, పొద్దు పొద్దుగా లేకన్నా పోతుందో రామ్లక్కు. ఎక్కడ పోతున్నావు రామ్లక్క? ఏ పని తీర్తలేనట్టుంది పాపం, బక్కగా అయిందే మన్మన్కి పిల్లవి చేసేసరికి. ఆగో బొక్కలు తేలుతున్నాయి. ఎక్కడ పోతున్నావు అక్క?
ఆ జర ఊళ్ళో పనుంది చెల్లె, గాలింటి దాకా పోయి రావాలి. చాయ్ తాగినవా? ఆ తాయినా, బువ్వ ఇట్లా తిన్నాక గిప్పటిదాకా ఉంటాను గాని. అయ్యో పాపము, మస్తు పని అవుతున్నట్టుంది. బాలంత పని తీరది చెయ్యదక్క. ఎంత చేసినా పని ఉంటది బాలంత కాడ. ఇక అక్కడ బాలంత చేసుడు, ఇక్కడ పిల్లగానికి చేసుడు, ఇక మీరు వండుకొని తిన్నుడు, ఇక బట్టలు బొంతలు అన్నీ మస్తు పని అవుతుండొచ్చు అక్క. ఎవరు చేస్తారు లేరాయే పాపము. చేసుకోవాలి కదా చెల్లె, ఎవరు ఒక చెల్లుంటే నన్న చేతి కింద పని అంతా ఆసరైతుండే. అయ్యో మా అక్క బాలంతకు ఎట్లా చేస్తుందో, ఆ ఒక్కటి ఏమంత చేసుకుంటుందా అని వచ్చి ఎదురు. ఇక మా అక్క ఉంది ఏమిటి, ఆమెకు పానమే శాత కాదు, ఆమెకే చేసి పెట్టాలి నేను. అవునక్క నిజంగా. అవు గాని ఆగో మీ ఏరాలు తోటేరాలు మాట్లాడతలేదా నీతోని? కపోరి అప్పుడు బాగానే ఉండేది కదా నీతోని, ఇంట్లో పని అదో ఇదో చేసిపోయేది కదా. ఇప్పుడు వస్తలేదా అక్క? మాట్లాడేటట్టుగా అనిపిస్తలేదు నాకు. ఏడ చెల్లె, ఎవరు మాట్లాడతలేరు, అందరికి షేర్ అయిపోయినా నేను. ఇన్ని రోజులు అన్నిందా ఉండే అందరు పట్టించుకొని పాకులాడేది. ఇక ఇప్పుడు ఏం లేదుగా నాకు గతి. ఇక అందుకే ఎవరు పట్టించుకోవడలేదు, నా అవసరాలన్నీ తీరినాయి కదా. ఏ పండుగలు చేయనా, ఏ పబ్బాలు చేయనా, ఇక దీంతో నాకేం అవసరం అనుకొని ఎవరు నన్ను దేక్కలేరు. వాళ్ళ ఏరాన్ని లేరాన్ని ఒక దగ్గర కూడి వాళ్ళు మంచిగానే ఉంటారు కానీ నన్ను ఎవరు కేర్ చేస్తారు చెల్లె. అందుకే నా బాధ ఏందో నేను పడతా, శాతనే శాత కాకను నా పని నేను చేసుకుంటున్నా చెల్లె. ఎవరికి చెప్తలేను, ఎవరు చేస్తానికి వచ్చినా వద్దంటలేను, ఎవడు వస్తలేడు. అందుకే నా పని నేను ఎందుకు దబ్బున తీరుకుంటున్నా. ఆగో నువ్వు గన్ని మాటలు అంటున్నావు ఇట్లా, ఇంకా మళ్ళీ గిట్ల చూస్తలేదు అక్క. చూడది చూడది చెల్లె, ఎందుకు చూస్తుంది? వాళ్ళకేం అవసరం నాతోని? ఆ పెళ్లిగా అన్ని ఇందాలు ఉండే కాబట్టి అక్కడ ఇక్కడ తిప్పిరు వేసిరు. పెళ్లి ఎక్కడిదక్కడ అయిపోగానే ఎవరింట్లో వాళ్ళు పడ్డారంటే మళ్ళా తిరుగులకు మరుగులకు వచ్చిన పాపాన పోలేదు. ఇక నేను ఎంత పిలిచినా దండగనే చెల్లె, ఎంత చూసినా శివుడని పేరే వస్తది. ఇక నన్ను నా ముఖం చూసింది, అవతలకు మళ్ళింది. ఇప్పటిదాకానేమో ఏదో పని మీద ఇక్కడ మళ్ళింది. ఇక నేను ఆ గల్లీలకి బయటకు వస్తుంటే తుడుక్కుని అక్కడ మళ్ళింది. ఎంత బలుపుంది చూసి చెల్లె దానికి. ఆగో నువ్వు ఆ మాట అనగానే మా పోయిందక్క, ఇంకా మళ్ళా కుట్టనే పోయింది. పోనీ చెల్లె, మళ్ళీ ఏం చేస్తుంది? నా దగ్గరకు వచ్చి ఏం చేస్తుంది? నాతో మాట్లాడింది చేయండి. ఆ నాకేం అవసరం చెప్పు చెల్లె. ఎంత పట్టుబడినా అయ్యో నా చెల్లెలు లేరాయే, ఆ గేరాలు తోటేరాలు చెల్లెలకి అన్నిందల పని చేస్తుందమ్మా. నన్నిందల దేవాలి కానీ పెళ్లికి రెండు పట్టు చీరలు తెచ్చిన. ఎవడని తెచ్చిన చెల్లె చెప్పు? నా చెల్లెకి చెల్లె అనే కదా తెచ్చిన. నేను ఒక్కదాన్ని, మా అక్క పానమే శాతన కాదు, మా అక్క పానమే మంచిగా ఉండదని నేను దీన్ని పట్టుకుపడితే ఇది నా గుడ్డ మీద ఎప్పుడో తన్నిపోయింది. ఇప్పుడు చూసినావు మరి మొగడు లేడు. మొగడు ఉంటేనన్నా అయ్యో మొగని భయంతో మాట్లాడతలేదమ్మా అనుకుందును. ఆ మొగడు లేని ఎందుకు చెల్లి ఒక మాట మలకరిస్తే ఏమన్నా నోటి ముత్యాలని రాలిపోతాయి చెల్లి చెప్పు. ఆ నేను ఒక్కదాని బాలంతా చేసుకుంటా ఎంత బాధలు పడుతున్నాను నాకెరక.
ఇంత అన్యాయమా అమ్మ? మంచిగా ఉన్నప్పుడు నీ సొమ్ము అంతా తిన్నారు, ఆ గుద్ద వాళ్ళగా తిన్నారు. ఇప్పుడు ఏం గతి లేదు కదా, అన్ని ఊసుకుపోయింది. ఇక మనకేడ పెడుతుంది? దాని దగ్గర పోయి మనం ఏడ తింటట్టున్నాము, మనది తింటట్టుంది అది అనుకొని మూసుకొని ఉంటున్నట్టు రక్క. ఓయమ్మో, ఇసంటి ఏరన్న నేడ చూడలే తల్లి. ఆ గంత కఠినంగా ఉంటారు. మరి నీ బిడ్డగా అన్నుండే కదా, దవాఖాన కన్నా వచ్చిర్రా అక్క చూస్తాందుకు నీ మన్మన్ని? <laughs> చెప్పుకుంటే సిగ్గుపోతే చెల్లె, ఇంటి పక్కలోళ్ళు చుట్టుపక్కలోళ్ళు అన్నాగో మీ అసంటోళ్ళు వచ్చి చూసిపోయారు నా మన్మన్ని, నా బిడ్డని. నా బిడ్డ ఆపరేషన్ అయ్యి ఎంత అవస్థ తీసిందో, వారం రోజులు దవాఖాననే చచ్చి బతికినాం చెల్లె. ఆ గప్పుడు అయ్యో ఎట్లుందక్క, ఎట్లుందమ్మా వదినే, ఎట్లుంది బిడ్డ కానీ అడిగిన పాపాన పోలేదు ఎవ్వడు. ఇక వచ్చి చూసిపోయినారు చెల్లె. ఫోన్ ఇట్లా చేయలే, ఫోన్ చేసిన పాపాన పోలే చెల్లె ఎవ్వరు. ఏ చెప్తే నమ్ముతావో నమ్మవో గాని గంత అవస్థ తీసినా ఇట్లా ఎవ్వడు పలకరించిన పాపాన పోలే. నా బాధ నాకేముంది చెల్లె, మీ అసంటోళ్ళన్నా ఒకసారి కాకుంటే ఒకసారి అవసరం పడతారు, ఒకసారి నన్ను ఆదుకుంటారు అనే ధీముంది కానీ ఎవ్వరి మీద లేదమ్మా. అయ్యో ఇది ఎక్కడ పాపం పాడుగాను, వారం రోజులు దవాఖానలోనే ఉంటారు కదా అక్క, ఇక ఫోన్ ఇట్లా చేసి పలకరియలేదా? చీ చీ చీ, ఏం మనుషులు పాడైరే అలా మనుషులా లేకపోతే రాయిలా? పోనీ అక్క, నువ్వు ఎవ్వరి గురించి బాధపడకుకో. ఆ నీ అల్లుడు మంచోడు కాబట్టికే ఏ నీకు అన్ని విధాల ఖర్చులు ఎల్లదీస్తుండు, నువ్వే మహారాణుల బతుకుతావు తీయక్క, ఊకో. ఇక నీ కొడుకు పని పాట తప్పినోడు, ఇక పని కోడు పాట పోడు, ఆడెక్కడ పోతాడో నీకు ఏమన్నా ఏని ఏమన్నా వేసుకొని కానీ నీ అల్లుడైతే మంచిగా చూసుకుంటాడు అక్క నిన్ను. రేపు రేపు నువ్వు నీ బిడ్డని అల్లుని నమ్ముకొని బతుకు, ఎవరి మీద ఎందుకు ఆధారపడతావు అక్క నువ్వు? గదే చెల్లె, నేను ఏమైనా నా అల్లుడి మీదనే భరోసా వేసుకొని బతుకుతా. ఇక రేపు రేపు నాకు శాతగాని పానం అప్పుడు ఇక నా బిడ్డ ఆ ఇంటికి తీసుకుపోయినా సాపుతుందేమని ధీమతోనే ఉన్న చెల్లె. ఇక నా కోడలు అసంటిదే, నా కొడుకు అసంటోడే, ఇద్దరు గురించి ఊరంతా ఎరకనే కదా, ఇక కొత్తగా చెప్పేది ఏముంది చెల్లె. మరి దావత్ నాడు చెప్తావా అక్క? చెప్తే వస్తారంటవా? అవి రావు చెల్లె, చెప్పినా రావు, చెప్పకున్నా రావు. అవి చెప్పకుండానేమో మందందరికి డప్పు సాటిస్తారు. దావత్కి చెప్పరా అమ్మా? ఆ చెప్తే పోతుంటుంది కదా అని అట్లా బిల్డప్ మాటలు మాట్లాడతారు కానీ ఇప్పుడు చెప్పాలంటే నా పానం ధరిస్తలే చెల్లె. ఆ నా బిడ్డను ఎట్లున్నావని చూస్తానికి రాలేదు కానీ దావత్కు రర్రి అని నేను ఎట్లా అని చెప్పుదు, ఏ నోరు పెట్టుకొని పోదును అని నాకు ఎక్కడ సముదైతే లేదు. ఇక సరే నీ బావతోనే చెప్పిస్తా పో, అయ్యో చెప్పిరాపో, మన మీద మాటించుకోవద్దు. ఆ చెప్పిన మన పేరు అందరి నోట్లు ఉండాలి కానీ చెప్పలేదంట అని నలుగురు తిట్టుకునేటట్టు చెయ్యొద్దయ్యా అని చెప్పిరమ్మంట. వస్తే రాని, లేకుంటే లేదో, వస్తే బుక్కడి బువ్వ తినిపోతారో లేకపోతే దీన్ని నేనేం తింటా అంటారో ఇవాళ ఇష్టం చెల్లె. చెప్పనైతే చెప్పమంట, ఏమని పాపం మానికేపో. ఆ గదే పని చేయరక్క, వస్తే రాని లేకుంటే లేదు. ఇక చెప్పే బాధ్యత అయితే నీది, చెప్పనైతే చెప్పరాదు. వాళ్ళ ఇష్టం ఉంటే వస్తారేమో లేకుంటే లేదు. ఓ నీ దోస్తులు ఊరోళ్ళే మస్తు మంది రక్క, ఇవాళ అందరు వచ్చిర్రనుకో నీ కూర మొత్తం ఒడవగొడతారు. ఇక అంత ఎక్కడిదక్కడ అయిపోతుంది. ఇక నువ్వు మళ్ళీ దావత్ చేసింది ఎన్నడో తీగ, నీ కొడుకో బిడ్డను పుడితే ఇక గప్పు నీ ఇంట దావత్ అవుతుంది. ఇక అప్పటి వరకు ఇక ఎవడో నువ్వెవడో నేను ఎవడో అన్నట్టు అవుతుంది బతుకుపా. అవును చెల్లె, సరే సరే అమ్మా, టైం అవుతుంది, జర పని ఉంది, ఇంకా బట్టలు ఆమె దగ్గర పోతున్న చీరలన్న కొనుక్కొస్తానే. అయ్యో ఎక్కడ చీరలు రా, నిన్ననే పట్నం పోయి కొనుక్కొస్తామని తిరిగి పెంటమ్మ నువ్వు పోతిరి, జోరుగా షాపింగ్ చేయొచ్చని నేను అనుకుంటున్నా. మళ్ళీ చీరలు కొంటానంటుంది ఏంటక్క? ఈ పట్నం చల్లగుండా ఏం చీరలు పాడైనాయి, ఒక్క చీర అందం సందం లేదు. ఓ అమ్మ నాకు కక్కొచ్చిందమ్మా చీరలు పాడుగాను, బరువు బరువు మెరిస మెరిసే చీరలు, మెత్తడి చీర ఒక్కటంటే ఒక్కటి లేవు, పీటు పిడుస్తున్నాయి. అయినా వేలు వేలు చెప్తుర్రు. మళ్ళీ అగ్గ చీరలు అగ్గకే ఉన్నాయి కానీ అమ్మో నాకు ఆ చీరలు చూడగానే కక్కొచ్చింది, చెల్లె కళ్ళలో తిరిగినట్టు అయింది. నీ చీరల పాసుల దండు మన ఊర్లో బట్టల షాప్ ఆమె దగ్గరనే మంచిగా ఉంటాయమ్మా. నడు పెంటమ్మ, నాకైతే నచ్చలేదు, నీ ఇష్టం ఉంటే తీసుకో అంటే నాకు ఇట్లా నచ్చలేవక్క, మన ఊర్లో పోయినాకనే తీసుకుందాం పని. మళ్ళీ ఉత్త చేతతో నువ్వు పుట్టొచ్చినాం చెల్లె, చీకట్లకు వచ్చినాము, ఒక్క బట్ట అంటే ఒక్క బట్ట కొనుక్కరాలి పట్నం పోయి. ఓ అమ్మో అంతేనా, నేను ఏ తీరుగా చీరలు పట్టుకొచ్చిరో నాకు ఒక చీర ఇస్తారేమో ఒక 200-300 అని నేను అనుకున్నా. అక్కడ మదీనాలో అగ్గు కొడితే అగ్గు కొడితే అని తలుగుతారు కదా అక్క, నేను అందుకే పెంటమ్మ దగ్గర కనబోదునా నీ దగ్గరకు వద్దునా అని అనుకుంటున్నా. అంతేనా ఇంత కొడితే? ఆ అవును చెల్లె, గట్లనే బట్టల ఆమె దగ్గర పోయి 2 చీరలు అన్న కొనుక్కొస్తా. ఇవాళ అత్తకు తూర్పాటు చీర కొనుక్కొస్తా, నా బిడ్డకు మంచి పట్టు చీర కొనుక్కొస్తా, ఇక పిల్లగానికి ఒక అంగూరు బట్ట మంచి తీసుకొస్తా చెల్లె, పట్టు పంచ. ఇక నేను కట్టుకుంటే కట్టుకుంటే లేకపోతే లేదు. వాళ్ళ అత్త సిగ్గు తప్పి తెస్తుందో మరి ఉత్తగానే ఊపుకుంటూ వస్తుందో, సిగ్గు శరం తప్పింది. పోయేస్తా చెల్లె జరుగు. ఇప్పుడు జాకెట్లు ఎప్పుడు కుట్టియాలనో ఏం కథనో, ఇక నా బాధ నా పని నాకే ఉండిపోవేమ్మా, జరుగు. ఓ బుజ్జి ఉన్నవారా?
ఆ ఉన్నా ఉన్నా, చెప్పక్క ఏం కావాలి? బాగానే గుర్తుకొచ్చినాము. ఓయమ్మో ఇన్ని దినాలకు బాగానే వచ్చినామమ్మ మా షాప్కు. ఎట్లా రాబుద్ది అయింది రాములక్క?
ఆ రావాలి కదా చెల్లె, ఇక నేను ఎక్కువ బట్టలు కొంటాను, ఎన్నడో ఒకనాడు కొంటా, ఏదైనా పండుగ పబ్బానికి ఏదైనా దావత్లు బోవట్లు అయితే కొంటా గాని ఊకే గడికి ఒక చీర కొంటాను చెల్లె. ఇక అందుకే ఎప్పుడో అవసరం పడ్డప్పుడే రావాలి, ఊరికొస్తే పైసలు ఉండాలి కదా చెల్లె. ఇక గట్లా అని ఇప్పుడు అవసరం పడ్డది వచ్చిన.
ఆ కూర్చో అక్క, ఏం కావాలి చెప్పు. పండుగ నాడే వచ్చినావు, నిన్న మొన్న రావద్దా అక్క? పండుగ కోసమే తీసుకుంటున్నావా, ఇంకేమైనా దావతుందా?
పండుగ కోసం ఏం కాదు చెల్లె, ఇక పండుగ ఏం చేసుకుంటలేము. ఇక రేపు కొన్ని ఎల్లుండి అయితే నా బిడ్డది 21 ఉంది, కొడుకు పుట్టిండు. ఇక దావత్ పెద్ద ఏదామనుకుంటున్నాం చెల్లె. ఏ పట్నంలో మస్తు తీరాలు ఉంటాయంట బట్టలని, ఇక అక్కడ ఎందుకు తెచ్చుకునేది, నీ దగ్గరనే తీసుకుంటే బాగుంటదని ఇంత దూరం నడుచుకుంటూ వచ్చిన చెల్లె, కాళ్ళన్నీ వీక్కున్నాయి. సరే నా బిడ్డకు నాకు చీరలు చూపి.
అరే గట్లనా గట్లనా, ఏమో అక్క ఈసారి పండుగకు గిరాకు బాగా అవుతుందని చీరలు ఎక్కువ తెచ్చి పెట్టుకున్నా, ఏం గిరాకీ కాలేదు. ఏదో ఎప్పుడు వచ్చే కస్టమర్లే వచ్చిర్రు తీసుకొని పోయిర్రు. కానీ ఇక మీ ఆడకట్టులు అయితే ఒక్కరు రాలేదు అక్క. మరి పట్నం పోయి తెచ్చుకుర్రేమో అని నేను అనుకున్నా. ఏం చేయాలక్క, మాలంతా మిగిలిపోతట్టుంది. మన ఊరోళ్ళు గిట్లనే మోసం చేస్తారు. ఆ ఇక పండుగ సీజన్ కానప్పుడేమో నా దగ్గర ఉద్దర సద్దర ఇచ్చి ఎన్ని పైసలు ఇచ్చి ఉద్దర పెట్టుకొని తీసుకుపోతారు. నెలలు నెలలు కొద్దిగా గడుపుతారు. ఇప్పుడు పండుగ పూట ఈమె దగ్గర గిరాకన్నా చేయాలమ్మా, ఈమె ఉద్దర సద్దర మంచిగా ఇస్తుందని ఆ గట్లా అనుకోకుండా ఎక్కడ పోయి తెచ్చుకుర్రు అక్క.
అయ్యో గట్లనే చేస్తారు చెల్లె మన ఊరోళ్ళు. ఇక ఉద్దరంటేనేమో ఉరికొస్తారు. ఇక నగతనంగానే ఇక పైసలు ఉంటాయి కదా, అప్పుడు పట్నం పోయి ఓ అది తెచ్చుకోవాలి ఇది తెచ్చుకోవాలని వేలు వేలు ఖర్చు పెట్టుకొని పోతారు చెల్లె. గట్లనే ఉంటారు పాటు. గీసొంటి చిన్న చిన్న బిజినెస్ చేసుకునేటోళ్ళను పెద్దగా పెంచాలి చెల్లె నిజంగా పాపము. ఆ ఎందుకుగా పట్నం పోయి ఆల మీద నద్దేసుడు.
అందరూ నీ లెక్క అనుకుంటే బాగానే ఉంటది అక్క. సరే సరే గానీ ఇక లేట్ అవుతున్నట్టుంది, ఏం చూపించమంటావక్క? ఏం కావాలి చెప్పు.
నా బిడ్డకు మంచి పట్టు చీర చూపి చెల్లె. 21ల పట్టు చీర కట్టుకుంటే ముద్దు కొడుతుంది కదా, పట్టు చీరనే చూపి.
ఇగో చూడక్క, ఎంత మంచి పట్టు చీరలు తెచ్చిన్నో చూడక్క, నువ్వే చూసి మాట్లాడు. మన ఊరోళ్ళు అయితే ఏం పట్టు చీరలు అమ్మ, గంత రేటు గింత రేటు అంటున్నావు. ఈ 1000 రూపాయలు 1200 వస్తాయని ఒక ఆమంటది. మంచి పట్టు చీరలు తెచ్చినావు ఇట్లా పండుగ పూట గిట్లా అంటే ఎంత బాధ అనిపిస్తుంది చెప్పక్క. నువ్వు చూడక్క, నీకు బట్ట తెలుస్తుంది కదా చూడు.
ఆ మంచినే మంచినే ఉంది చెల్లె, మెత్తగానే కొడుతున్నాయి గాని మరి ఎంత అంటావు? నీ రేట్ ఎంత నువ్వు చెప్పరాదు ముందు.
నాకే 4,500 పడ్డది అక్క. ఇక 5,000కు అమ్ముదామని 5,000 అని చెప్తే ఓమ్మో 5,000 5,000 అని నోరొప్పలిస్తుర్రు అక్క అందరూ.
<laughs> నాకు ఇట్లా గట్టనే అనిపిస్తుంది చెల్లె. ఓయమ్మ గింత రేటు నాకు వద్దు తల్లి, ఒక 2000 1500 చూపి చెల్లె. గింత రేటు నేను ఈడ పెట్టుకుంటానే, మన దగ్గర ముందే పైసలు లేవు.
అయ్యో 21 దావత్కి ఇక బిడ్డకు మొదటిసారి అయ్యే. మనమడు పుట్టిందని మంచి పట్టు చీర తీసుకోవాలి గాని గింత రేట్లు వద్దు గంత తక్కువలో చూపి అని అంటవేందక్క? గంత తక్కువలో పట్టు చీరలు ఏమన్నా దొరుకుతాయి అక్క? నువ్వే చెప్పు. నేను మంచి పట్టు చీరలు తెచ్చిన, ఇవే పెద్ద పెద్ద షాపింగ్ మాలల్లో 8,000 9,000 10,000 అమ్ముతుర్రు. 5,000 ఒక లెక్కన అక్క, తీసుకో అక్క, మంచిగా ఉంటాయి. ఎన్నిసార్లు కట్టినా బట్ట షేడ్ కాదు. జరీ మొత్తం అట్లనే ఉంటది. నువ్వు గ్యారంటీ ఇస్తా అక్క నేను బట్టకు, తీసుకో.
ఓ అమ్మో వద్దు చెల్లె, గంత పిరం చెప్తున్నావు ఒకటే పారి. అయ్యో మేము ఎట్లా అని అడగాలి చెప్పు చెల్లె. 5000 ఒక్క చీర? ఓ గంత రేటు మేము పెట్టలేం తల్లి, 1500 ఉంటే చూపి, లేకుంటే లేదు.
ఏ 1500 పట్టు చీరలు దొరికాయి అక్క కష్టము. మామూలు ఫ్యాన్సీ చీరలు చూపిస్తా మరి, తీసుకుంటావా గసంటివి?
ఓ అమ్మగా ఫ్యాన్సీ చీరలు చల్లగుండా ఓ బొచ్చడున్నాయి. నా బిడ్డకు పెన్ పిల్లని చేసిన అయితే అన్ని అవే. ఇప్పుడు 21 వీట్ల ఫ్యాన్సీ చీర తీసుకోపోతే వాళ్ళ అత్తగారు ముందే ఏతుల పూకువేమ్మ, పట్నంలో ఉన్నది ఎట్లా ఏతులు కొడతారు. ఆ గిసొంటి చీర తెస్తాది మీ అమ్మ, మంచి పట్టు చీరదే కానీ గట్లా ఎక్కిరిస్తారు. ఇక నా బిడ్డను అందట్లో ఎక్కిరించినట్టు ఎందుకు చెల్లె? మంచి పట్టు చీర సరే ఇది 5000 అంటున్నావు కదా, నీ మాట నా మాట కాదు కానీ 2500 2000 ఇస్తే ఇయ్యరాదు మరి.
ఓయమ్మో మరి గంత అన్యాయంగా అడుగుతావేందక్క? నువ్వన్న మంచి రేటు చేస్తావు, మంచి బట్ట గురించి తెలుసు నీకని నేను అనుకుంటే గంత అన్యాయంగా మళ్ళీ నేను నోరు తెరవకుండా అడుగుతున్నవేమక్క? ఏమొద్దు తీయక్క, ఇక మీరు తీసుకున్నట్టు మళ్ళా ఆ బట్టల షాపోనికి ఆపస్ ఇచ్చొస్తా తీయి. మీకు బట్ట తీరు తెలుస్తలేదు, ఏం తెలియదు, గింత రేటు కాదు గంత రేటు కాదని అడుగుతుర్రు. గంత అన్యాయంగా అడుగుద్దక్క.
ఓ మొన్న మా అన్న బిడ్డ పెళ్లికి ఇక మాదీన పోయి తెచ్చిర్రు.
గింతకంటే మంచిగా ఉన్నాయి. 3000, 2500 ఎంత బాగున్నాయి అనుకుంటున్నావు? నువ్వు ఈ పాస్మల చీరలకు 4000, 4500 అంటున్నావేంటమ్మా? ఓ అమ్మో, కాదు ఎప్పుడు వచ్చే గిరాకీ? మేమేమో కొత్తలమా ఓ కూరలమా? ఏ పొద్దున్న లేసి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటాము. గంత తీరని చెప్తావేమే ఒకటే పారి. ఆ ఇయ్య రాదు.
రాదు రాదక్క, పండుగ పూట నేను అబద్ధాలు ఆడను. నేను అన్యాయంగా ఏమి ఇచ్చిపోకు, నువ్వు అన్యాయంగా కూడా నన్ను ఏం చేయకు. ఇక నేను నిజాయితీగా చెప్తున్నాక, నాకు ఇంత రేటు పడ్డది, గింతకి ఇస్తున్నా, నాకు గింతనన్న లాభం ఉండాలని నేను చెప్తున్నా. కానీ మరీ అన్యాయంగా నేను తీసుకోను, మరీ అన్యాయంగా నువ్వు తీసుకోవు. కరెక్ట్నే కదక్క?
సరే సరే తీయమ్మా, పడితే లేకుంటే లేదు. మరి వేరే చీరలన్నా చూపి తీసుకుంటా.
ఇగో గివ్వి చూడక్క, 2200 నువ్వు అన్న రేటుకి వస్తాయి, తీసుకో మరి గివ్వి.
ఓ అమ్మో, గీ సొక్కమైన చీరలకు 2200. అవ్వా, 800కి ఇచ్చిరు చెల్లె. మొన్న ఆటోలో కోడొచ్చిండు, అందుకనన్నా తీసుకోకపోతే పాడయి. ఇంకా బట్ట ఇంకా బాగుంది, అది గాఢ ఉంది, 800కి ఇస్తన్నాడు. నువ్వేందమ్మా ఒకటే పరి 2200 అంటున్నావు? 800 కాదు ఏది కాదు కానీ సరే ఇంకొంత ఎక్కువనే ఇస్తా అనుకని చెప్పి కొంత ఎక్కువనే ఇస్తా, 900కి రెండు చీరలు తీసుకుంటా.
<laughs> ఓయమ్మో, ఏం మాట్లాడాలి నాకు ఏం అర్థమైతలేదురా నాయన మీతోని. ఆ మరి ఇంత అన్యాయం కడతారా? ఇక బట్టల షాపు పెట్టుకున్న వాళ్ళైతే మన ఊర్లో గుండు కొట్టించుకోవాల్సిందే. ఆ పెద్ద పెద్ద షాపింగ్ మాల్ ఫిక్స్ రేట్ చెప్తారు కాబట్టి అలా నడిచిపోతుంది. ఇక మనమేమో బేరాలు ఆడి ఆడి ఇక నా దమ్మ ఖరాబ్ చేస్తారు తల్లి మన ఊరోళ్ళు. ఏమో అక్క, నీకు ఎంతలా కావాలి నువ్వు చెప్పు, అంతలో నేను చూపిస్తా గాని.
ఇక వేరే చీరలు ఏమొద్దు కానీ గివి చూస్తాను ముద్దుగానే కొడుతున్నాయి. రెండు చీరలు ఇయ్యి నాకు నా బిడ్డకు.
అయ్యో, రెండు చీరలేనా అక్క? మరి మీ ఏ ప్రాలకేం తీసుకుంటావు నీ బిడ్డోళ్ళ అత్తకు?
ఆగా పాస్మల ముఖం దానికి గివ్వెందుకు చెల్లె, గిసొంటి కట్టే ముఖం ఉన్నా దానికి? అదెన్నడు నాకు ఒక జాకెట్ బట్ట పెట్టింది ఎరకలేదు, దాని ముఖం నేను పట్టు చీరలు తీసుకోకపోయినాను. అమ్మో, దాని తగ్గట్టే చేయాలి చెల్లె, నీకు తెలియదు దాని గురించి. ఇక 200-300 చీర కంటే మా ఎక్కువ పెట్టం దానికి.
అయ్యో ఏమనుకుంటారు అక్క, చూసిన వాళ్ళన్నీ ఏమనుకుంటారు? ఒకడు తూ అంటట్టు దేవొద్దక్క, జరా వాళ్ళు ఎట్లా నన్ను తేని తేకపోని, ఇక మన బాధ్యత మనం మంచిగా తీసుకోవాలక్క. ఇప్పుడు అందరు గలీజ్ పేరు అనుకోరా చెప్పు. అయ్యో చూడమ్మా, ఇప్పుడు మీ బిడ్డల అత్తగారు అందరు వస్తారా? వాళ్ళ చిన్న ఏరాళ్ళు పెద్ద ఏరాళ్ళు, అత్తలు చిన్న అత్తలు పెద్ద అత్తలు అందరు వస్తారా? ఆడపిల్లలు అందరి ముందు నువ్వే షీపు కావక్క, గీసుండి చీర పెట్టిందేమి అని పంచాయత్ చేసిన చేస్తారక్క కొంతమంది. తీసుకోరాదక్క, ఇక ముగ్గురు మూడు సేమ్ తీసుకోర్రి బాగుంటాయి.
వద్దు చెల్లె, వద్దంటే వద్దు. నేను నా బిడ్డ కట్టుకున్నది దానికి పెట్టాలా? అమ్మో గంత సీన్ లేదు చెల్లె. ఆ పాస్ మళ్ళీ ఏమైనా తింటందుకే ఉంది, ఏం పని చేయదు పాట చేయదు, దావకన్నా ఒక్క రూపాయి పెట్టిన ముఖం కాదు చెల్లె అది. నాకు ఇట్లా ధరిస్తా చెప్పు, నాకు ఇట్లా పెట్టబుద్ధి అయితే చెప్పు నువ్వే.
ఏమో అక్క, మరి ఇవైతే తీసుకో, తర్వాత రేటు ఏదాం గాని మరి ఇంకేమేం కావాలన్నీ తీసి పక్కకు పెట్టు.
ఆగి మీ రెండు చీరలు నేను నా బిడ్డ తీసుకుంటాం గానీ ఆ పాస్ మళ్ళ దానికి ఒక సన్న చీర చూపి 250లా.
సరే సరే చూపిస్తా గాని. అయ్యో మర్చిపోయినాం అక్క, నీ కోడలు ఉందేమో కాదు, నీ కోడలికి తీసుకుంటలేవా మరి?
ఏ కోడలికి లేదు కొల్లికి లేదు చెల్లె, నా దగ్గర చిల్లి గవ్వలేదు. ఇక నీ దగ్గరనే ఉద్దర పెట్టి తీసుకుపోదాం అనుకుంటున్నా. ఇక కోడలికి కొల్లికి ఎందుకు తీసుకుపోతామ్మా, ఎవరు నాకు చేసి పెట్టిన లేరు, తెచ్చి పెట్టిన లేరు, అందరికి పెట్టుకుంటా పోతే ఇక నా బతుకు ఆగమైతట్టుంది. నా బిడ్డకు నాకే చూపి అమ్మా, ఎవ్వరికొద్దు.
అంతేనా అక్క? సరే సరే, ఇక నువ్వు ఎవరికి చూపించమంటే అలా చూపిస్తా అక్క, నాకేం పోయేది ఉంది, నాకేమైనా వచ్చేది ఉందా పోయేది ఉందా. కానీ ఇక ఉద్దరైతే లేదక్క, నేను ముందే చెప్తున్నా, ఇక ముఖం పట్టుకొనే చెప్తున్నా, ఎవరేమైనా అనుకోని అనుకోకపోని ఇక ఫీల్ కానీ కాకపోని నేనైతే ముఖం పట్టుకొని చెప్తున్నా అక్క. ఇక మీ ఇష్టము, తీసుకుంటే తీసుకోరు లేకపోతే లేదు, కానీ అన్ని నగతిచ్చే తీసుకోపోవాలి.
ఓయమ్మో ఎంత చల్లగా మాట్లాడినా ఇప్పుడు చల్లగా అయితట్టే లేదే, ఉద్దరియ్యను అని అంటుంది. ఎంత మీదకెక్కించినా ఎక్కుతట్టు లేదు. ఏం చేయాలి? ఉద్దెను సద్దరును పెట్టి ఎట్లనో బయట పడాలి. తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం అనుకుంటే కాని పని ఉన్నట్టుందిరా. ఏం చేయాలి? ఈ పోరి గట్టిగా మాట్లాడుతుంది, పైసలు ఇయ్యాలని అంటుంది. నా దగ్గర నేమో 800లకు ఎక్కువ లేవు. మరి ఎట్లా తీసుకుందనా వద్దా? ఇక టైం లేదాయే, మళ్ళా కుడతందుకు కుట్టుకూలి కావాలనాయే. ఏడని బాధపడుతురా దేవుడా. ఇగో ఎట్లుంది మన వీడియో? వీడియో మనల్ని నచ్చింది అనుకుంటాము. నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ కొట్టురి దోస్తులు. మేము ఎంతో కష్టపడి వీడియోస్ రెడీ చేసి మీకోసం తీసుకొస్తున్నాం కాబట్టి మీరు మా కోసం చిన్న లైక్ కొట్టురు, అట్లనే హైప్ పంచ్ అనేది ఇవ్వండి. ఇక మనోళ్ళందరికీ వీడియో స్టార్టింగ్ లో చెప్పినాం కదా, బర్త్డే విషెస్ అనేవి మన షార్ట్ వీడియోస్ లో పెడుతున్నాము. ఎవరైనా చుట్టాల బర్త్డే కానీ, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ బర్త్డే కానీ, వాళ్ళ బర్త్డే కానీ మా Sweet Ooru Basha team తరపు నుంచి విషెస్ కావాలి అనిపిస్తే, వీడియో కావాలి అనిపిస్తే ప్రత్యేకంగా ఒక వీడియో మీకోసం అనేది తీసుకొస్తాము. కాబట్టి కామెంట్ బాక్స్ లో హ్యాపీ బర్త్డే అట్లనే డేట్ తో సహా ఈ డేట్ రోజు హ్యాపీ బర్త్డే పలానా మనిషిది అని కింద కామెంట్ బాక్స్ లో తెలియజేస్తే మేము పక్కా విషెస్ చెప్పడానికి ట్రై చేస్తాము. డైలీ ఒక 2-3 షార్ట్స్ అనేది పెడతాము అలా మీకోసం, కేవలం మీకోసం, సరేనా? లాంగ్ వీడియో పెట్టనీకి అవకాశం లేదు, చెప్పనీకి అవకాశం లేదు విషెస్ అనేసి మేము ఈ ఐడియా అనేది తీసుకొచ్చాము. ప్లీజ్ ఖచ్చితంగా కామెంట్ బాక్స్ తెలియజేయండి, సరేనా? రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకోసం అప్పటికి చూసిన నేను స్వీట్ భాష. బాయ్ బాయ్ అందరికీ.